హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు లాగ్ వచ్చేసి మనం సమ్మర్ స్పెషల్ అయిన ముంజకాయలు తినడానికి పోతున్నాం. మనకు చాలా రోజుల నుంచి ముంజకాయలు వేయాలంటే ఎవరు వేయట్లేదు. సురేష్ అన్నని ఏమంటే ఇవాళ వేస్తా అన్నాడు. అందుకని ముంజకాయలు తినడానికి వెళ్తున్నాము.
ముంజకాయలు వరకు చేసుకుంటారు. ఈ ఎండలు వచ్చి ముంజకాయలు అంటే ఎట్లా నడుతుందే? ఇప్పటిదాకా ఎక్కువ ఎక్కువ ఆంచి. అమ్మా, పొద్దుగాల వస్తే మంచిగా ఉండి వీడికి. అంతేనా? ఓకే, ఇవన్నీ తినాలి ఇవాళ మీరే. ఇలా పొట్టలు ఉబ్బాలి ఒక్కొక్కరికి, ముందలు తినలేక. అమ్మ, అన్నీ జాయింట్లు. ఒక్కదానికి 10 కిలోలు ఉంటాయి. ఒక్కడికి వస్తే రెండు పడుతున్నాయి. కవల పిల్లలు ఇవన్నీ. ఈ ముదిరి ఇంకా మనోళ్ళు లేరు. ఏ ఫోన్ చేస్తాడు.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు.
ఏ కమ్మలు నువ్వు కొట్టకుండా ఇంక కొడతా నాకు. కమ్మలు డొల్లలు కడతానండి ఇక. ఏది అయ్యా? బా, ఒకటికి వస్తే రెండు పడుతున్నాయి.
అన్నీ అన్న రెండు మూడు ఇంటికైనా తీసుకోవాలి.
ఏ వేయాలి వేయాలి, మళ్ళీ వేసినామంటే మళ్ళీ వెనక మళ్ళీ వద్దు.
సురేష్ అన్న నువ్వు 10 రోజుల నుండి అడగంగా ఈ రోజు ఎత్తాడు ముంజలు.
ఈ బండి వచ్చింది ఎట్లా?
ఈ నుండి ఇటు దారి ఉంది, ఎండలో నడిపించిండు సురేష్ అన్న.
ఆ?
ఎండలో నడిపించినావు.
ఇంటికి తీసుకోవాలి రా, ఇంటికి రా.
ఏ ఆగు, మళ్ళీ ఎక్కువ ఉండదు ఇక తాడు.
ఏ అవుతుంది రా.
ఏదో భూమి మీద పడ్డది, ఉతకపోయింది, పగులుతుంది.
అన్నం ఉడికింది దాకా ఉన్నాడారు కానీ మిగిలిందా చల్లారిందాకా కాలేదట.
చాలా పిల్లలు
అన్నా
చాలా ఇంకైనా
అది చాలా వచ్చాడు ఉన్నాయి. ఎట్లా బండి వెళ్తే అయ్యి
మరి అట్ట పడాలే దీనికి వచ్చినాయా, లేకపోతే ఆనే కోదురు.
అంతే.
ఆడ 2-3 గొర్రెలు ఉంటాయేమో దానికి. ఇదైతే మరీ వెళ్తాయని ఇటు వచ్చిన
ఎన్ని రోజులు అడగంగా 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 ఇన్ని రోజులకి ఎత్తి
కుమ్మరిచ్చినట్టు నీకు
సరిపోకుండా నీ చేతితో ఇచ్చిన కాబట్టి సరిపించుకుంటా.
నాది కావాలి
నోటితో మాత్రం కాదు.
లేదకుండా ఇక నీకు గట్టిగా ఉండాలి,
గట్టిగా ఉండాలా?
నీకు గట్టిగా ఉండే ఇది అందుకో.
ఎంతసేపు అదే అంటాను.
అప్పటి నుంచి ఎప్పుడా ఎప్పుడా అని ముందుకాయల కోసం ఆతృతగా చూస్తాను. ఇది
రాగానేమో సైలెంట్ అయ్యింది అందరు ఎగబర్రి.
ఎక్కడ లెక్క నిలబడుతుంది
రాజా లగత్తారో లగత్తు.
నిధిని ఎట్ట అనుకుండు కా
స్నాప్ కోసం Snap batch.
అసలే కొరుక్కొని తిన్నాడు ఒకటి. ఇదంతా స్నాప్ బ్యాచా?
అనుకో ఇంకా అనుకో.
అటు ఒకటి శ్రీ
ఓ బొచ్చాడు అనుకో బండి పడ్డ ఇయ్యాల. ఏది నువ్వు తినవా?
ఏ తినరు, ఎందుకు తినరు?
అప్పుడే 3 కోసిచ్చినా
పట్టు పట్టు తినలాడు పట్టుకో.
నువ్వు తీసుకోబా, నీకంటే ఎక్కువ నానే.
మనం ఇప్పుడే అన్నం తిన్నా.
ఏ తినబా.
ఇది మనకే
ఇది ముదిరింది.
లొకేషన్ తీరా తీబా నువ్వు.
లోకేష్
వచ్చింది. నువ్వు వీడియో
ఓ నేను చూస్తలే నేను అప్పటి నుంచి. మంచి లేతది అనుకున్నావుగా.
ఇది రెండు కళ్ళు ఉన్నాయి, ఇంకో కన్ను కావాలి.
రావు
అందరూ ఒక సైడ్ పోతే అడుగు.
ఈ మరకలు అంటుకుంటే పోతే ఆ ఊడవు.
తిన్నరా?
మాకు కోసిస్తుండు కానీ తినడు, తినని మేమే ఫోర్స్ చేస్తాను. తినన్నా.
ఏ తింటున్నా.
తింటారు మరి.
అన్నాడు మళ్ళా. ఆహా భలే తీయగున్నాయి పాలు,
బాగున్నాయి.
ఇది తీయలే.
భలే తీయగున్నాయి ముంజలు.
కొరుకో ఒకసారి, కొరుకు అది కొరుకట్నే తాగు వాటర్.
ఆహా
కొరుకు.
సమ్మర్ ముంజలు చాలా మంచిది.
ఒళ్ళు చల్వ
ఇంకోటి తీసుకురానా బా?
ఇంకేముంది ఏముంది తిందాం.
అన్న మైక్లో మాట్లాడతాను.
ఒకసారి తినాలంటే తినబుద్ది కాదు. మీకు గోసిస్తా అంటే తింటాను కానీ పగులుతాను. కమ్మ
బండి వేసుకొని ఇంటికి పోయి చేపలు
పెద్ద ఈత పడుతాయా?
ఈ మెత్తగా ఉంటే
అని బండి వేసుకొని తిన్నాక అయినా అని ఇంటికాడ దోశ నువ్వు
ఇట్లుండాలి.
నేను ఇప్పుడు మూడు అన్నీ ఏమంటాను, ఫోన్ మా వాళ్ళు ఊరికి వస్తారు, నేను అడిగిపోతా అంటాను.
వచ్చింది. అవును, రాకపోతే ఇచ్చినాం అప్పుడు
ఇప్పుడు అన్నీ అయిపోయాక నాకు అక్కడికి వస్తా అంటే నేనేం చేస్తున్నా?
చేపలు తోముతా అంటే
నేనే చెప్తున్నా.
చేపలు ఎంతసేపు పొద్దుకోకుండా ఉంటారు బాగా.
మళ్ళీ
మా చేపలు కూడా వేసిరు ఎలా?
ఎందుకు నీ బండి వేసుకోపోకంటావా నువ్వు?
ఇంకోటి కోసి అని తినుకుంటా పోతా.
కొత్త టాక్టర్ నువ్వు నువ్వు తీసుకురావాలి.
కొనరా? అవు. ముంజాల కళ్ళు తాగుతారు ఇప్పుడు? బాగుంటారు టేస్ట్ చూసిరు ఎప్పుడైనా?
ఇప్పుడే చూస్తాం.
కొత్తగా ట్రై చేద్దామంటారా? ఇది బాగుంది.
5 డొల్లలు చేసి ఇచ్చిండు పెద్ద పెద్దగా.
రేకలు.
రేకలా, వీటిని రేకలు అంటారంట, డొల్లలు కాదు.
రేకలు.
ఇలా కళ్ళు కూడా తాగొచ్చు.
స్వీట్ యాపిల్, స్వీట్ యాపిల్.
ఏ ఐస్ యాపిల్ రా.
ఐస్ యాపిలా? శివగాడు ఇంటికి పోతారు, ఐస్ గడ్డలు తీసుకురమ్మన్నా.
మరి
ఆ మండ తీసి అటే తీట కూర్చోవచ్చు.
ముక్కలన్న వాడిని పెడుతుందా?
ఓ
ఇడబెట్టి
కీమా కొట్టినట్టే కొడుతున్నావు కదా దాన్ని.
అమ్మ
ఇంక్లూడింగ్ సౌండ్ కూడా.
పెద్ద కొట్టినావు ఇప్పుడు
నేను పెట్టుకుంటా.
అబ్బని అబ్బో.
నార్మల్ క్లిప్
ఒక్కటే దెబ్బ తెగిపడ్డది.
అని కత్తితో
అప్పుడు సరే తినబుద్ధి అవుతుంది. మరి ఏం చేద్దాం?
ఇప్పుడు ఎప్పటిది చేద్దాం ఇక.
అది చూడు ఇంత మంచిగా కొడతాడు.
ఏ నీళ్ళన్నీ పోతాయి అట్లా. ఇటు తిప్పు, కొత్త యాక్టింగ్ చేస్తా.
రావట్లే కదా.
మరి ఇద్దరు అట్లా వచ్చింది, బాల్ వచ్చింది.
వీళ్ళు పొలం ఉంది ఏమంటారు?
ఏమంటారు అన్నీ.
అయిపోయి
ఒకటి వేసాను చెప్తాను.
మనకి బాగా తీస్తాం.
రే ఆ మైక్ దీన్ని పెట్టుకోపోరా డైరెక్ట్గా. రే
ఏమైతే
నితిన్, అది కాదు, ఆ రిసీవర్ పెట్టుకోపోను.
ఇగో నా దగ్గర కూడా ఒకటి ఉంది.
ఇక్కడ ప్లగ్ ఉంది, ఎంతసేపు ఇచ్చిన
ఇంకా బెటర్ కదా.
ప్లగ్ పెట్ట.
ఇది
చేపలు తోముతాడు ఇప్పుడు, ఫోన్ ఎత్తాడు.
వాటర్ అయితే మనం
అన్న అనుకున్నాడు ఎత్తాడు అనుకున్నా. ముదిరిపోయింది ఇది బాగా.
మన
ఇది తినొద్దు నువ్వు.
ఈ కవర్ సౌండ్ అప్పుడు పొట్టి ముంజకాయలు దొరకక చాలా రోజులు అయిందిరా నాయన. లడ్డానలో అయ్యనేమంటే ముదిరిని అంటాను.
బాగుంది టేస్ట్.
కదా
మధ్యలో కొడతారు, మధ్యలో మూడు దుక్కులు కొడతారు, ఇటు ఒకటి ఇటు
మధ్యాహ్నం కొడతారా?
ఏం కాదు కొట్టు.
ఒకటి ఇటు ఒకటి కొడతారు.
అది ముదిరింది వద్దులే.
ముదిరిందిరా ఇది.
ఇదానే ముదిరింది. ఇది పోయి వస్తుంది. అంత లేత ఉంది ఇటు.
ఇప్పుడు ఏడుంటున్నారు మరి ఎవరితో సెట్ అయిందా?
దూరం అనవసరం.
నితిన్ అది అట్నే
అక్క ఏం లేదు, బయట ఉన్నా. ఇంటికాడనే కాదు, బైక్ వెళ్ళి తిన్నా మార్నింగ్. తినలే మీరు తినరా?
తింటున్నా.
మేము గోపుతా ఉండాలి, మీరు తింటా ఉండాలి. ఒక్కటి వేసే
ప్రైజ్ పడితే మాత్రం 200 కట్టాలి.
నేను వేస్తా ఉంటే మీరు తింటా ఉండండి.
హిందీ పెట్టున్నారు.
చాలు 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 రా రై.
ఇది బాగా మిక్స్ అన్నట్ట,
ఎండాకాలం
సమ్మర్ మిక్స్.
వాటర్, అదే వైట్ వాటర్.
ముందర ఏమంటారా ఇంగ్లీష్ లడ్డు? స్వీట్ యాపిల్ అంట.
ఐస్ ఆపిలో ఏమో
స్వీట్ యాపిల్
ఐస్ ఐస్ అన్నా,
ఐస్ ఆప్
ఐసా?
ఐస్ యాపిల్, స్వీట్ యాపిల్ అంటే ఏంటిది?
ఐస్ యాపిల్
స్వీట్ యాపిల్ అంటే
ఇంకొకటి ఉంటే గ్లాస్ లేదా?
స్వీట్ యాపిల్
స్వీట్ యాపిల్ అంటే కిందిది, స్వీట్ యాపిల్ అంటే కిందిదిరా.
ఐస్ యాపిల్ అంటే కళ్ళ
కాదు ముంజలు.
ఇగో
ఆడ పెట్టి ఇక ఈ డొప్పులు పట్టుకోరు ఇక
లేతే ఉందారా?
ఇవన్నీ ఓకేనా ఫ్రెండ్స్?
అవి నవలాల లడ్డు కొద్దిగా టైం తీసుకో, అవన్నీ మింగొద్దు.
అంతా పోయి లడ్డు. ఇంకోటి దీంట్లో తీరు
ఇంకోటి ఎందుకే
మీరు పని చేసినట్టు అది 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 కూడా తీసుకోరు, ఇదే తీసుకోరు. ఎటువంటి పని చేసినాం ఇట్లా తీసినాం మేము చిన్నప్పుడు.
ముందల బండి చేసుకోవాలి ఇప్పుడు,
అది తెచ్చుకున్నా అందుకే.
అవి ఎంచుకున్నాను
ఓ పోతాను
పడ్రి ఆనికే
ముందల బండి చేయాలి ఇప్పుడు.
అటు కాడది
లడ్డు తాగరా?
నేను పోతానికే
నాకు లడ్డు నువ్వు చెప్తా.
ముందల కళ్ళు
ముంజలు విత్ కళ్ళు.
సూపర్.
అంత కింద పోసిన
టేస్ట్ ఎట్లుంటుంది అనుకున్నాం, కాకపోతే బాగుంది.
కానీ చాలా బాగుంది.
కొంచెం పుల్లగా, కొంచెం తీయగా.
చల్లబడ్డది, చల్లగా ఉంది.
వేసవి కాలంలో ముంజలు కళ్ళు.
లడ్డు నువ్వు పోస్తూనే ఉండాలి, మేము తాగుతూనే ఉండాలి. కొసక్క
ఒక్క సిక్కు కింద కూడా మళ్ళీ పోయాలి.
బాగోదు.
రావట్లేదా?
లేత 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 ఉన్నాయి తాగు.
ఇటు తినాలి.
మనకు
అవి కళ్ళతో పాటు రావట్లేదు కాబట్టి ఇట్లా తీసుకొని ఇట్లా తినాలి. బాగుంది.
ముంజలు తినాలి, లిప్ కిస్ ప్రాక్టీస్ అయిద్దంట.
కళ్ళు చాలా
ఏంది?
ఏం ప్రాక్టీస్.
Leg piece.
Lip kiss.
Friends, మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. తాటికల్లులో లేత ముంజలు వేసుకొని తాక్కుంటూ తినండి, మీకు కూడా ఆ అనుభూతి అనేది తెలుస్తుంది. మేమందరం కూడా ఇలా కళ్ళు తాగుతూ ముంజలు తినుకుంటా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదంతా ఇట్లా ఎంజాయ్ చేయడానికి కారణం ముఖ్యంగా సూరన్న. ఎప్పుడు అడిగినా ముంజలైనా వేస్తాడు, కళ్ళైనా పోస్తాడు. మనం ఎప్పుడు ఊళ్ళో పోయినా సూరన్న దగ్గర పోతే కళ్ళు అయితే పక్కా దొరుకుతుంది. Thank you Suranna. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చేయాలనో కింద కామెంట్ కూడా చేయండి. Tata, bye bye, see you, take care. Next బ్లాగ్లో కలుసుకుందాం.